Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. బంగారం ధరలకు బ్రేక్ పడినట్లుగా తెలుస్తుంది. స్వల్పంగా బంగారం ధర తగ్గినట్లుగా కూడా మనకి సమాచారం అందుతుంది. తులంపై మూడు వందల రూపాయల వరకు తగ్గుదల. బంగారం తగ్గినా కూడా వెండి రేట్ అయితే తగ్గని సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. కిలో వెండిపై రెండు వేల రూపాయలు పెరిగింది. మూడు రోజుల్లో మొత్తం చూస్తే తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు వెండి మీద పెరిగిందని చెప్పుకోవచ్చు. గత రెండు రోజులుగా పెరుగుతూ వచ్చిన బంగారం ధరకు ఈ రోజు స్వల్పంగా బ్రేక్ పడిందని చెప్పుకోవచ్చు. అయితే వెండి ధరల జోరు మాత్రం కొనసాగుతూనే ఉందని చెప్పుకోవచ్చు. వెండి ధరలు మరోసారి భారీగా పెరిగి కొనుగోలుదారులకు షాక్ ఇచ్చింది. ఈ రోజు మార్కెట్లో twenty four carats ten grams gold rate మనం చూస్తే మూడు వందల ముప్పై రూపాయలు తగ్గి ఒక లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల పది రూపాయల వద్ద స్థిరపడింది. అదేవిధంగా twenty two carats ten grams gold rate చూస్తే మూడు వందల రూపాయలు తగ్గి ఒక లక్ష పదిహేను వేల యాభై రూపాయలుగా నమోదైంది. హైదరాబాద్, ఇటు విజయవాడ, విశాఖపట్నం వంటి ప్రధాన నగరాల్లో మనం చూస్తే దాదాపుగా ఇవే ధరలు కొనసాగుతూ ఉన్నాయి. గ్రాము బంగారం ధరలు పరిశీలిస్తే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ పై ముప్పై మూడు రూపాయలు తగ్గి పన్నెండు వేల ఐదు వందల యాభై ఒక్క రూపాయి ఉండగా, ట్వంటీ టూ క్యారెట్స్ పై ముప్పై రూపాయలు తగ్గి పదకొండు వేల ఐదు వందల ఐదు రూపాయల వద్ద ట్రేడ్ అవుతూ ఉన్నట్లుగా కూడా మనకి తెలుస్తోంది. ఇటు మరోవైపు చూస్తే వెండి ధరలు మాత్రం ఆకాశమే హద్దుగా దూసుకెళ్లిపోతూ ఉన్నాయి. వరుసగా మూడో రోజు కూడా వెండి ధర భారీగా పెరిగింది. ఈ ఒక్క రోజే కిలో వెండిపై రెండు వేల రూపాయలు పెరిగింది. అంతకుముందు రెండు రోజుల్లో మనం చూస్తే వరుసగా నాలుగు వేల ఐదు వందలు అలాగే మూడు వేల చొప్పున పెరిగిన వెండి కేవలం మూడు రోజుల్లోనే కిలో వెండి ధర ఏకంగా దాదాపుగా అంటే పదివేల రూపాయలు అంటే ఐదు వందలు తక్కువ తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు పెరిగింది. ప్రస్తుతం బులియన్ మార్కెట్లో కిలో వెండి ధర మనం చూస్తే ఒక లక్ష అరవై రెండు వేల రూపాయలు ఉండగా హైదరాబాద్లో ఇది ఒక లక్ష డెబ్బై మూడు వేల రూపాయల వద్ద ట్రేడ్ అవుతూ ఉన్నట్లుగా కూడా నిపుణులు చెప్తూ ఉన్నారు. ఇటీవలి కాలంలో మనం చూస్తే బంగారం ధరల్లో తీవ్రమైన హెచ్చుతగ్గులు నమోదు అవుతూనే ఉన్నాయి. కొన్ని రోజుల క్రితం ఒక లక్ష ముప్పై వేల రూపాయలు దాటిన బంగారం ఆ తర్వాత ఒక లక్ష ఇరవై రెండు వేల రూపాయల స్థాయికి దిగొచ్చింది. తాజాగా రెండు రోజుల్లో పెరిగి నేడు స్వల్పంగా తగ్గడంతో కొనుగోలుదారులకు కాస్త ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. అయితే వెండి ధరల పెరుగుదల మాత్రం ఆందోళన కలిగించే విషయం. స్థానిక పన్నుల కారణంగా దేశంలోని వివిధ నగరాల్లో బంగారం, వెండి ధరల్లో స్వల్ప తేడాలుండొచ్చని కూడా మార్కెట్ వర్గాలు పేర్కొంటూ ఉన్నాయి.